సజావుగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. రాష్ట్రంలోనే పెన్షన్ల పంపిణీలో అనంతపురం జిల్లా మూడో స్థానం. జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్. అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం తాళకేర గ్రామంలో మంగళవారం ఎన్టీఆర్ భరోసా పథకం కింద నేరుగా లబ్ధిదారులకు ఇంటి వద్దకే వెళ్లి రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు, జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ పంపిణీ చేశారు. తాళకేర గ్రామంలో బెస్తా వెంకటేశులు, నాగేంద్రప్ప, వీరభద్రప్ప అనే పెన్షన్ లబ్ధిదారులకు ఇళ్ల ఇళ్లకు వెళ్లి పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రభుత్వం నుంచి పెన్షన్దారులకు ఏమైనా సహాయ సహకారాలు కావాలని అడిగారు. లబ్ధిదారులకు పక్కా గృహం మంజూరు చేయాలని, కుట్టు మిషన్ ఇవ్వాలని వారు కోరారు. అందుకు జిల్లా కలెక్టర్ వెంటనే ఎంపీడీఓను పిలిపించి వారికి పక్కా గృహాలు మంజూరు చేయాలని, కుట్టు మిషన్లు ఉచితంగా అందజేయాలని ఆదేశించారు. అనంతరం తాళకేరలో ప్రసిద్ధి చెందిన శ్రీ వీరభద్రస్వామి ఆలయాన్ని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు సందర్శించి ప్రత్యేక పూజలు చేపట్టారు.
ఎవరెవరు ఉంటున్నారు పెద్ద ఆయన మీ ఇంట్లో?
సార్, ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు, అమ్మ, కొడుకు సన్న సార్, కొడుకు.
ఆ, నాలుగు కుటుంబాలు ఈ ఒక్క ఇల్లులోనే ఉంటున్నారు. కన్నడ ఎలా వచ్చు మీకు?
ನಮ್ಮ ಮದರ್ದು ಬಾರ್ನ್ ಅಂಡ್ ಬ್ರಾಟ್ ಅಪ್ ಚಳ್ಳಕೆರೆ ಸರ್. ನಮ್ಮ ಅಮ್ಮ ಅವ್ರದ್ದು.
పన్నెండు వేలు నిన్న నెల కూడా తీసుకోలేదంట కదా.
లేదు సార్.
పన్నెండు వేలు తీసుకో.
పోయింది.
ఏం చేస్తారు ఇప్పుడు? పేదల సేవలో అంటే ప్రతి నెల ఒకటవ తేదీ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు, ఉన్నతాధికారులు మరియు ప్రజాప్రతినిధులు అందరూ కూడా పేదల సేవలో ఉండాలని ఇంటింటికి వెళ్ళి ఇంటి వద్ద వద్దకే పెన్షన్ పంపిణీ చేస్తూ ఆ గ్రామాన్ని ఎట్లా మనం అభివృద్ధి చేయొచ్చు, అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయో దాన్ని తెలుసుకొని ప్రభుత్వం తరపు నుంచి సహాయం చేసే ఒక మంచి కార్యక్రమం ఈరోజు అనంతపురం జిల్లాలో రాయదుర్గం నియోజకవర్గం గుమ్మగట్ట మండలం తాళ్లకెరలో గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ గారితో చేయడం జరిగింది. కొన్ని ఇంట్లకి ఇంట్లకి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయడం, అలాగే ఆ కుటుంబానికి ఏమైనా ప్రభుత్వ తరపు నుంచి సహాయం చేయాలంటే అది కూడా అడిగి తెలుసుకుని అవి శాంక్షన్ చేయడం, అలాగే ఉపాధి హామీ పనిలో ఒక ప్రారంభం, అందులో క్యాటల్ షెడ్ అనేది మరియు కరువు జిల్లా కాబట్టి నీళ్ళని ఎక్కడ వర్షం పడుతుంది అక్కడే నిల్చోబెట్టే వాటర్ స్టోరేజ్ స్ట్రక్చర్స్ని కూడా ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. ఇలాగే ఇప్పటి ఇప్పటికీ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చూస్తే రాష్ట్రంలో మూడవ స్థానంలో అనంతపురం జిల్లా ఉంది. పెన్షన్ పంపిణీ కార్యక్రమం సజావుగా జరగడంతో పాటు ఇప్పుడు వేసవి కాలంలో సమ్మర్ యాక్షన్ ప్లాన్, ఏ గ్రామంలో కానీ ఏ పట్టణంలో కానీ త్రాగునీళ్ళు సమస్య రాకుండా ప్రతిరోజు ఎంపీడీఓలు, ఏఈ ఆర్డబ్ల్యూఎస్ మరియు మున్సిపల్ కమిషనర్ అందరూ కూడా రోజు కూడా పర్యటన చేయడం అనేది జరుగుతూ ఉంది. దీంతో ఈ వేసవి కాలాన్ని ఎటువంటి సమస్య లేకుండా త్రాగునీళ్ళు ఒకవైపు అయితే, అలాగే సీజనల్ డిసీజెస్, ఈ వాటర్ టెస్టింగ్ కూడా మనం చేయాలి. ఎలాంటి నీళ్లు తాగుతున్నారు గ్రామంలోని, దాన్ని హెల్త్ డిపార్ట్మెంట్ మరియు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఇద్దరిని కలిసి ఈ పని చేయడం అని కూడా చెప్పడం జరిగింది.